Rajiv Gandhi, Rajiv Gandhi, Congress party, Congress party. అది రాజీవ్ గాంధీ పుణ్యమే. ఆ రోజు టెక్నికల్ కానీ ఫోన్ కానీ మరి ఇవన్నీ తీసుకొచ్చింది ఘనత ఆ రోజు రాజీవ్ గాంధీ గారు ఎంతో టెక్నికల్ తీసుకొచ్చి భారతదేశంలో. ఈరోజు రాజీవ్ గాంధీ, ఇందిరాగాంధీ పేర్ల మీద అనేక సంక్షేమ పథకాలు ఉన్నాయి. ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు. ఈరోజు ఇందిరమ్మ కాలనీ అంటే ఇందిరాగాంధీ పేరు మీద, ఈరోజు రాజీవ్ కాలనీ అంటే రాజీవ్ గాంధీ పేరు మీద. మరి ఈరోజు కొత్తగా రేవంత్ రెడ్డి గారు మొన్ననే ముఖ్యమంత్రి గారు రాజీవ్ యువ వికాస్ అని చెప్పేసి యువకులకు ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు లోన్లు తీసుకొచ్చి యువకులను ఉపాధి కల్పించాలని చెప్పేసి ఈరోజు చేయడం జరుగుతుంది. త్వరలో అవి కూడా జూన్ 2వ తారీఖు నుంచి రాజీవ్ వికాస్ కూడా సీఎం గారు ప్రారంభిస్తున్నారు. మరి ఈరోజు దేశంలో మరి వాళ్ళు దేశానికి ప్రాణత్యాగం చేసిన కుటుంబం రాజీవ్ గాంధీ కానీ ఇందిరాగాంధీ కానీ, మరి అలాంటి కుటుంబంలో ఈరోజు మీరు చూస్తున్నారు మోడీ కూడా వాళ్ళ బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం ఏ రోజు కూడా దేశానికి మరి త్యాగం చేయలేదు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ దేశాని కోసం చేసింది, ఆ రోజు స్వాతంత్రం కోసం పోరాడింది. ప్రాణత్యాగం చేసిన కుటుంబం అంటే ఈరోజు రాజీవ్ ఇందిరాగాంధీ కుటుంబం. ఈరోజు కేసీఆర్ నాడు ఆయన కొడుకు ఆయన కూడా దోచుకుంటున్నారు తప్ప కుటుంబ త్యాగాలు చేయలేడు. ఆ రోజు తెలంగాణ తెచ్చినా అని చెప్పేసి విర్రవీగితే తర్వాత అదే ఇండియా సోనియా గాంధీ కాళ్ళ దగ్గర మొక్కి తెలంగాణ అమ్మ అని చెప్పి అడుక్కొని ఆ రోజు తెలంగాణ సోనియా గాంధీ మోసం చేసిండు కేసీఆర్. ఇలాంటి కుటుంబం దొంగ కుటుంబం దోచుకున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ కుటుంబం దేశం కోసం సేవ చేసింది, దేశం కోసం ప్రాణత్యాగం చేసిన కుటుంబం తెలియదు. అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియదు.
कि गांधी परिवार ही एक ऐसा परिवार है जो कि हिंदुस्तान के लिए जान से, माल से, हर चीज़ से टाइम दिया, वक्त दिया, जान दिया, हर चीज़ लुटा दिया इस देश के लिए। मगर आज एक चीज़ बताना चाहता हूँ, उस वक्त राजीव गांधी 40 साल की उम्र में पीएम बने और ऑलरेडी उन्होंने जो है ना प्लेन के पायलट थे। उस पायलट से एक चीज़ याद आती है, पिछले हफ्ते एक 4-5 दिन पहले विजय शाह बोल के एमपी, जो कि मध्य प्रदेश के एमपी है, कई सालों से बीजेपी में है, एक शर्मनाक बात करे हैं देश की महिलाओं के लिए, देश के मिलिट्री के लिए, देश के फोर्स के खिलाफ में। जिस तरीके से उन्होंने बात की है, बहुत ही शर्मनाक बात है वो। ये बीजेपी वालों का यही काम है कि सिर्फ और सिर्फ हिंदू मुस्लिम करके जो है ना देश को बांटने का काम करते हैं, जोड़ने का काम सिर्फ और सिर्फ राहुल गांधी जी और गांधी परिवार करता है।
ये जो विजय शाह है, उन्होंने जो कोलोनल सूफिया कुरैशी है।
ఎస్సీ ఎస్టీలకు ఎడ్ల బండ్లు అవి ఇచ్చేది. ఆ బీదలు ఎట్లయితే బతకాలి అని ఆ రోజు ఒక ఉపాధి కల్పించేది. దాంతోపాటు ఇండ్లు అనేది గిట్ట మనకు ఇందిరమ్మ కాలనీ కానీ, రాజీవ్ కాలనీ, ఇందిరా కాలనీ, ఇందిరమ్మ కాలనీ కానీ, అక్కడ చీఫర్స్ కాలనీ కానీ, షాయిపూర్ వీరనామ కళ్యాణి ఉంది, అది గిట్ట కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది. ఇంతకుముందు ఉన్న టీఆర్ఎస్ ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ డబుల్ బెడ్రూమ్ అనుకుంటూనే పోయింది, కానీ ఎక్కడ ఒక ఇల్లు ఇచ్చిన పాపాన పోలేదు. ఇంతకుముందు గత 10 సంవత్సరాలు కేసీఆర్ ఫ్యామిలీ తప్ప అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు గిట్ట అక్కడ కేసీఆర్ ఫ్యామిలీని మాట్లాడడానికే వీలు లేకుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఉన్నా అంటే ఎమ్మెల్యేలు పోయి ఇట్లా కార్యకర్తలు ఎట్లా కలుస్తారో అట్లా కలుస్తున్నారు రేవంత్ రెడ్డి గారిని. కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే చిన్న పెద్ద తేడా లేకుండా అందరినీ ఈ సముద్రం లేక పార్టీ అందరినీ కలుపుకొని ముందలు పోతా కాబట్టి ఇంతటితో ముగిస్తున్నాను. Thank you.